Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి సిపిఐ ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన. గుత్తి తహసీల్దార్ కార్యాలయం నందు గురువారం సిపిఐ పట్టణ కార్యదర్శి రాజు అధ్యక్షతన మండల కార్యదర్శి రామ్దాస్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు సిపిఐ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ జాఫర్, నియోజకవర్గ కార్యదర్శి వీరభద్ర స్వామి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఇల్లు లేని నిరుపేదలకు ఇంటింటి స్థలాలు ఇవ్వాలని, సూపర్ 6 పథకాలు అమలు చేయాలని పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ సిపిఐ సహాయ కార్యదర్శి రమేష్, మండల సహాయ కార్యదర్శులు మధు, నరసింహయ్య, రైతు సంఘం అధ్యక్షులు వెంకట్రాముడు, పట్టణ సహాయ కార్యదర్శి నజీర్, ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య నియోజకవర్గ నాయకురాలు మహమ్మద్, మండల నాయకురాలు మాపి, సీనియర్ నాయకుడు షఫీ, డానియల్, వెంకటేష్ మరియు లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఇవ్వాలి,
పేదలకు ఇళ్ల స్థలాలను వెంటనే పట్టణాల్లో 2, గ్రామాల్లో 3 సెంట్లను వెంటనే.
ఇవ్వాలి. పట్టణ ఎత్తున మరి ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న సందర్భంగా మరి నిన్నటి రోజే ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున పెట్టాల్సిన అవసరం ఉంటే కలెక్టర్ గారు వచ్చినారు కాబట్టి ఈ ఆఫీసర్లందరూ కూడా మరి ఇక్కడ ఉండరని చెప్పినాము. అయినా ఈ రోజు ఎంఆర్ఓ గారు కూడా ఇక్కడ లేరు. మరి అదే విధంగా మరి ఈ కార్యక్రమాన్ని గౌరవనీయులు
పట్టణాల్లో 2 సెంట్లు, అదేవిధంగా సూపర్ 6 పథకాలను అమలు పరచాలని చెప్పేసి మన సిపిఐ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈరోజు గుత్తి పట్టణంలో మరి గతంలో ఇచ్చినటువంటి అర్జీదారుల్ని సమీకరించి సిపిఐ కార్యాలయం నుంచి ఎంఆర్ఓ కార్యాలయం వరకు ర్యాలీగా రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సిపిఐ పట్టణ కార్యదర్శి రాజు గారు, మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి సిపిఐ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ జాఫర్ గారు గారు, మరి అదేవిధంగా నియోజకవర్గ సహాయ కార్యదర్శి రమేష్ గారు, ఏఐవైఎఫ్ రాష్ట్ర నాయకులు సంతోష్ గారు, మరి మండల కార్యదర్శి రామ్దాస్ గారు, సహాయ కార్యదర్శులు మధు
గారు మాట్లాడతారు.
2 సెంట్ల స్థలం ఇవ్వాలని, ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు మంజూరు చేయాలని చెప్పి ఇవాళ గుత్తిలో ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర రాజు అధ్యక్షన ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
గుత్తి నియోజకవర్గ కార్యదర్శి, గుంతకల్ నియోజకవర్గ కార్యదర్శి కామ్రేడ్ వీరభద్ర స్వామి గారు, ఏఐవైఎఫ్ రాష్ట్ర organising secretary comrade Santosh Kumar గారు, గుత్తి మండల కార్యదర్శి రామదాస్ గారు, గుంతకల్ నియోజకవర్గ సహాయ కార్యదర్శి రమేష్ గారు, అదేవిధంగా మహిళా సమాఖ్య నాయకురాలు మహమ్మదా గారు, ఇంకా మహబీ గారు, ఇక్కడ హాజరైనటువంటి వారందరికీ కూడా, వేదిక పైన ఉన్నటువంటి వారందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇళ్ల స్థలాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఇవాళ ఎర్ర జెండాలు పట్టుకొని ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి వారందరికీ కూడా పేరు పేరున వాళ్ళందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇవాళ పల్లెల్లో 3 సెంట్ల స్థలం ఇస్తామన్నారు. అదేవిధంగా పట్టణాల్లో, నగరాల్లో 2 సెంట్ల స్థలం ఇస్తామని చెప్పారు. ఇంటి నిర్మాణానికి 4 లక్షల రూపాయలు ఇస్తామని చెప్తే ఏపీ సిపిఐ రాష్ట్ర కార్యదర్శి అనంతపురం మాజీ శాసనసభ్యులు రామకృష్ణ గారు 4 లక్షల రూపాయలంటే ఇసుక, ఇటుక, ఇనుమంతా కూడా ధరలు పెరిగినాయి కాబట్టి 5 లక్షల రూపాయలు డిమాండ్ చేయడం జరిగింది. అందుకే ఇల్లు కట్టుకోవాలంటే 5 లక్షల రూపాయలు కావాలి. అందుకే చంద్రబాబు నాయుడు ఒక సంవత్సరం కాలం పూర్తి అయిపోయింది. అందుకే ఇళ్ల స్థలాలకు సంబంధించిన అంశం పరిష్కారం కాల. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ప్రభుత్వం 5 ఏళ్ల పరిపాలన చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గురించి రెండు మాటలు చెప్పాలి. రాజశేఖర్ రెడ్డిని చూసిన తర్వాత, ఇవాళ వాళ్ళ తండ్రి గారిని చూసిన తర్వాత ఆయన ఓట్లేశారు. 151 మంది ఎమ్మెల్యేని గెలిపించారు. బ్రహ్మాండమైనటువంటి మ్యాండేట్ ఇచ్చారు. 22 మంది ఎంపీలు ఇచ్చారు ఆయనకు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు సరైనటువంటి పరిపాలన చేయలేకపోయారు. ఇవాళ వాళ్ళ తల్లిని కంటనీరు పెట్టి ఆమెను ఇంటి నుండి పంపించారు. విజయలక్ష్మి గారిని జగన్మోహన్ రెడ్డి కాపాడుకోవాలని బైబిల్ పట్టుకొని ఊరూరా తిరిగారు ఆమె. కానీ జగన్మోహన్ రెడ్డిని ఖాతరు చేయలే, తల్లిని ఇంటి నుంచి గెంటి వేశారు. జగనన్న వదిన భారమన్నారు షర్మిల గారు. 3600 కిలోమీటర్ల ఆయమంతా కూడా పాదయాత్రలు చేశారు. ఇవాళ ఈ రాష్ట్రానికి పిసిసి అధ్యక్షులుగా పనిచేస్తూ ఉన్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డిని ప్రభుత్వాన్ని ఆమె విమర్శ చేస్తా ఉంది. రాజశేఖర రెడ్డి తర్వాత అంత గొప్ప నాయకుడు ఎవరు? రాజశేఖర రెడ్డి తర్వాత అంత గొప్ప నాయకుడు ఇవాళ పులివెందుల్లో, కడప జిల్లాలో వివేకానంద రెడ్డి. ఇవాళ వివేకానంద రెడ్డి ప్రజల నుంచి అర్జీలు స్వీకరించి కలెక్టర్కి ఇచ్చి కలెక్టర్ ఏం చెప్తాడో మళ్ళా జనానికి చెప్పేవాడు.
అట్లాంటి ప్రజానాయకుడిని దారుణంగా హత్య చేశారు. సిబిఐ వారు ఎంక్వైరీ చేస్తే సిబిఐ వారి పరే కేసులు పెట్టారు. ఇంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఇది. అందుకే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇవాళ దారుణంగా హత్య గావించబడినటువంటి వివేకానంద రెడ్డి ఎవరు చంపారు నేనంటా ఉన్నా, ఇవాళ అన్ని కూడా కేసులు నడుస్తూ ఉన్నాయి. ఇవాళ స్వయాన వాళ్ళ చిన్నాన్న భాస్కర్ రెడ్డి, ఎంపీ అవినాష్ రెడ్డి గారే వాళ్ళు చంపారని చెప్పి చెప్తా ఉంటే వాళ్ళను అరెస్ట్ చేసి జైల్లో పట్టడానికి చాలా కాలం పట్టింది. అందుకే ఇవాళ స్వయంకృత అపరాధం ఇవాళ ఇంటి నుంచే మొదలైంది. అందుకే జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కూడా సరైనటువంటి పరిపాలన చేయలేకపోయాడు. 33 లక్షల మందికి ఇళ్ల స్థలాల పట్టాల కాగితాలు ఇచ్చాడు. కానీ ఎక్కడ కూడా ఇల్లు కట్టుకునేటువంటి అవకాశం కనబడ్డాల. వంకలు వాగులు నివాసానికి యోగ్యం కానటువంటి ప్రాంతాల్లో, ఇవాళ మునిగిపోతున్నటువంటి ప్రాంతాల్లో వేల కోట్ల రూపాయలు ఖర్చులు పెట్టి ఇవాళ భూస్వాములకంతా అనుకూలమైనటువంటి పద్ధతుల్లో, ఇవాళ దోచుకునేటువంటి పద్ధతుల్లో ఇవాళంతా కొనుగోలు చేశారు. ఇప్పుడు ఏం మాట్లాడతాడో సినిమా డైలాగ్ మనకు తెలియదు, కానీ మై సనాతన ధర్మం అంటాడు. ఈ సనాతన ధర్మం గురించి చదువుకున్నాడో లేదో తెలియదు, కానీ సనాతన ధర్మం గురించి ఇప్పుడు మాట్లాడడం. కానీ పవన్ కళ్యాణ్, బీజేపీ, చంద్రబాబు నాయుడు ఎన్డీ కూటమిగా అధికారంలో వచ్చినారు. ఇవాళ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా అర్జీలకు సంబంధించినటువంటి మేము కమ్యూనిస్ట్ పార్టీగా వాళ్ళ అర్జీలు మేమంతా కూడా తయారు చేసినాం, స్వీకరించినాము. కానీ చంద్రబాబు నాయుడు వాగ్దానం, నగరంలో 2 సెంట్ల స్థలం ఇస్తాం, 4 లక్షల రూపాయలు అంటే మేము 5 లక్షల రూపాయలు ఇమ్మంటా ఉన్నాం. కానీ మేము ఇచ్చిన అర్జీలు ఇందాక మన నాయకులు చెప్పారు, వీరభద్ర స్వామి, రామదాసు వీళ్ళంతా 1000 అర్జీలంతా కూడా స్వీకరించినారు. మీరు ఆన్లైన్ లో ఎక్కించినారు. ఒక్క అర్జీ అన్నా ఎంక్వైరీ చేశారా నేను అంటా ఉన్నా. మరి ఎంక్వైరీ ఎందుకు చేయలే? అందుకే మీరందరూ కూడా తక్షణమే ఇవాళ ఆన్లైన్ లో ఉన్నటువంటి అర్జీలన్నీ కూడా ఎంక్వైరీ చేయాలి. అర్హుల జాబితాను ప్రకటించాలి. అర్హుల జాబితా ప్రకటించకుండా మీరు కాలయాపన చేస్తా ఉన్నారు. దీన్ని అంగీకరించే ప్రసక్తే లేదు. గతంలో ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర, కలెక్టర్ కార్యాలయం దగ్గర, అందరి దగ్గర కూడా మేము అంత మెమరాండం ఇవ్వడం జరిగింది. ఇవాళ డిఆర్ఓ అంటా ఉన్నారు మలోల గారు అనంతపురంలో మహిళల పేరు మీదుగా పట్టాలు ఇస్తామంటా ఉన్నారు. మహిళల పేరు మీద ఇవ్వమంటా ఉన్నాం మేము కూడా. కానీ ఎక్కడ కూడా ఒక్కడు కూడా ముందుకు పడడంలే. మేము కమ్యూనిస్ట్ పార్టీగా అందరూ కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళే కాదు, పేదవాళ్ళందరూ కూడా ఎర్రజెండా నమ్ముకొని ఆ వైసీపీని చూశారు, టీడీపీని చూశారు, అందరినీ చూశారు. కానీ కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు మాత్రమే మా వెంట నిలబడతారు, చివరి వరకు నిలబడతారు అనేటువంటి నమ్మకంతోనే ఇవాళ మా వెంట వస్తా ఉన్నారు. అందుకే మేము వెనక్కిపోయే వాళ్ళం కాదు. ఒక్కసారి అడుగు ముందుకు వేస్తే ఒక్క అంగుళం కూడా వెనక్కుపోము. కానీ నేను ఇవాళ సిపిఐ కార్యాలయం నుంచి ఊరేపుతో వస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు కానీ పాపం పోలీసు వాళ్ళు పోలీస్ డ్యూటీ చేస్తూ ఉన్నారు. మేము ఊరేగింపు వస్తుంటే వాళ్ళు వీడియో తీస్తా ఉన్నారు. అప్పుడు తీసినారు, ఇప్పుడు తీసినారు. అందుకని ఏమి తేడా అయితే కనపడంలా.
అందుకే చంద్రబాబు నాయుడుకు మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం, తక్షణమే ఇళ్ల స్థలాల సమస్య పరిష్కారం కావాలి. ఇవాళ పక్షం రోజుల లోపల పరిష్కారం కావాలి. ఇందాక మన రాజు సర్వే నంబర్తో సహా ఒకటి ఇచ్చిన నాకు సర్వే నంబరు 122/C1 35 ఎకరాల 21 సెంట్లు గతంలో కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తే ఇవాళ రెవెన్యూ అధికారులు హెచ్చరిక బోర్డు పెట్టారు. ఇవాళ అక్కడేమంటా ఉన్నారు, ఇళ్ల స్థలాలు అర్హులైనటువంటి వారికి గుత్తిలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఇళ్ల స్థలాలు అక్కడేమని అడుగుతా ఉన్నారు. ఇది న్యాయమైనటువంటి కోరిక, ఇది న్యాయంగా ఇవ్వాల్సినటువంటిది ఇది. అందుకే తక్షణమే ఇళ్ల స్థలాలు కేటాయించడానికి భూమి కూడా మేమే చూపిస్తా ఉన్నాం. వెంటనే తహసీల్దార్ గుంతకల్ పోయినారంటా ఉన్నారు. ఇవాళ డిప్యూటీ తహసీల్దార్కి ఇక్కడ వస్తామంటా ఉన్నారు. వారు రాకపోతే మేమే లోపలికి పోవాల్సి వస్తుందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఇవాళ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. సూపర్ 6 పథకాలు అన్నాడు, సూపర్ 6 లేదు, 7 లేదు. ఇవాళ ప్రధానంగా గ్రామీణ ప్రాంతాల్లో ఇవాళ జూన్ మొదటి వారంలోనే ఖరీఫ్ సీజన్ ప్రారంభమైతా ఉంది. ఇవాళ ఋతుపవనాలన్నీ వచ్చే అవకాశం ఉంది. ఇవాళ వర్షాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నప్పుడు ఇవాళ పండించే పంట పాపం ఇవాళ రైతులు మనకు తిండి గింజలు పెట్టేటువంటి వాళ్ళు, ఇవాళ అన్నం పెట్టేటువంటి రైతు అన్నమో రామచంద్ర అని చెప్పి వలసలు పోతా ఉన్నాడు. వాళ్ళకు పెట్టుబడి సహాయం ఇవ్వాలి. ఇవాళ పెట్టుబడి పెట్టుకోవడానికి వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. అందుకే రైతు సుఖీభవ కింద ఇవాళ 20,000 రూపాయలు ఇవ్వాలి. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి ఇచ్చినాడు, కానీ ఇవాళ తల్లికి వందనం ఇవ్వాలి 15,000 రూపాయలు. అది కూడా ఏం చెప్పాడు చంద్రబాబు నాయుడు, ఎంతమంది పిల్లలు చదువుకుంటారో వాళ్ళందరికీ ఇస్తారన్నాడు. ఇచ్చి తీరాలి. 15,000 రూపాయలు ఎంతమంది ఇవాళ చదువుకుంటా ఉన్నారో వాళ్ళందరికీ ఇవ్వాలి. అదేవిధంగా ఫీజు రింబర్స్మెంట్, విద్యార్థుల భవిష్యత్ అంతా కూడా ఇవాళ అతలాకుతలమైనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వాలి. ఆ విధంగా నిరుద్యోగ భృతి ఇస్తామన్నాడు. ఈ రాష్ట్రంలో 20 లక్షల మందికి డిగ్రీ చదువుకున్నటువంటి వాళ్ళకు, పీజీ చదువుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా, డిగ్రీ పట్టాలు పొందినటువంటి వాళ్ళంతా కూడా రోడ్లపైకి వస్తా ఉన్నారు. 20 లక్షల మందికి అంతా కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారన్నాడు. ఉద్యోగం ఇవ్వకపోతే ఉపాధి చూపించాలి. ఉపాధి అంటే నిరుద్యోగ భృతి ఇవ్వాలి. నిరుద్యోగ భృతి అంటే 3,000 రూపాయలు ఇవ్వాలి. అదేవిధంగా ప్రతి మహిళకు 1,500 రూపాయలు ఇవ్వాలి. 1,500 రూపాయలు ప్రతి మహిళకి.
ఇక్కడ అన్ని స్థలాలు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. ఇందరికి వచ్చిన వాళ్ళకంటే ధన్యవాదాలు.